కేంద్ర ప్రభుత్వ పథకాలను సైతం తమ ఖాతాలో వేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గడుపుకుంటుందని తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గం అభ్యర్థి ఆర్ మాధవిరెడ్డి మండిపడ్డారు. కడప నగరంలోని తన నివాసంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలతో రాష్ట్ర ప్రభుత్వం నడుపుతూ కనీసం ప్రధానమంత్రి బొమ్మ వేయలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్న విషయాన్ని ప్రజలందరూ గుర్తు చేసుకోవాలని అన్నారు.
పెట్టినందుకు, వాళ్ళ బోర్డులు పెట్టినందుకు ఇమ్మీడియట్గా బోర్డులు తీసేసి అవి ప్రధానమంత్రి ఆవాసన యోజన కింద పెట్టాలా, మీరు మీ సొంత ప్రాజెక్ట్ లెక్క దాన్ని చేసుకుంటున్నారని చెప్పేసి నెక్స్ట్ వచ్చే నిధులను కూడా మేము కట్ చేస్తాము అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా వీళ్ళకి సమన్స్ పంపించడం కూడా జరిగింది. కడపలో మేము ప్రచారం చేస్తున్నప్పుడే ఈ విధంగా రాసుకుంటున్నారని చెప్పేసి మీడియా ద్వారా, మా సోషల్ మీడియా ద్వారా 10 మందికి తెలియజేయడం కూడా జరిగింది. ఆ తర్వాత దాదాపు ఈ విషయము రాష్ట్రం మొత్తం ట్రోల్ అవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత మీకు పేపర్లలో కూడా వచ్చింది, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు తను ఇచ్చినట్టు ప్రతి ఒక్క పథకాన్ని తన పేరు రాసుకుంటున్నారు, ఎవరో బిడ్డని తన బిడ్డగా చెప్పుకుంటూ చలామణి అవుతున్నారు. ఈరోజు రేషన్ బియ్యం కూడా 5 కేజీలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తూ ఉంటే తన బొమ్మలు వేసుకుని బండ్లు వేసుకుని తిప్పుకుంటూ తనేదో బియ్యం ఇస్తున్నట్టు, ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ఇచ్చే ఇళ్లకు డబ్బులు తన పేరు రాసుకుంటూ వైఎస్ఆర్ హౌసింగ్ స్కీమ్ అని పెట్టుకుంటూ, అలాగనే ఇప్పుడు మీరు రైతు భరోసా కింద ఈ డబ్బు కూడా సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ఇస్తుంటే దానికి కూడా తన పేరు వేసుకుంటూ తనేదో ఇస్తున్నట్టు, ఈరోజు ఎక్కడ చూడండి తన బొమ్మ వేసుకుంటూ తను ప్రచారం చేసుకోవడం తప్పితే ప్రజలకు ఏమన్నా ఇవ్వడం జరిగిందా? ప్రజలకు ఏమన్నా సంక్షేమం చేయడం జరిగిందా? ఈరోజు మహిళలు ప్రశ్నిస్తూ ఉన్నారు, మీకు ఇంత డబ్బు ఇచ్చామని ఒక వాలంటీర్ వెళ్ళి 1,00,000 రూపాయల 10,000 రూపాయలు మీకు డబ్బులు ఇచ్చామని చెప్తే సాధారణ మహిళ, ఒక గృహిణి, మరి నాకు ఇవ్వాల్సిన 3,90,000 ఎట్లా ఎవరిస్తారు అని అడుగుతోంది. అది ఏంటమ్మా అని అడిగితే, నా భర్త 300 రూపాయలు రోజు తాగుతాడు, ఆ లెక్కన సంవత్సరానికి నేను 1,00,000 పైన నేను గవర్నమెంట్ కడుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన ఇచ్చే 1,10,000 తీసేస్తే బ్యాలెన్స్ 3,90,000 ఎవరు కడతారు అంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే ఇలా ఉంది. ఈరోజు 19లో కూడా 3,000 రూపాయలు చేస్తానని చెప్పేసి సంవత్సరానికి 200, 250 పెంచుకుంటా ఎలక్షన్స్ ముందు మళ్ళీ 250 పెంచి మొన్న ఈ సంవత్సరం 2024లో జనవరిలో 3,000 రూపాయలు చేయడం జరిగింది. ప్రజలకందరికీ ఈ విషయం చాలా క్లియర్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికే క్లారిటీ లేదు. వాళ్ళందరూ నా మాటలతో పడిపోతున్నారు, నా చేతలతో చేష్టలతో వాళ్ళు భ్రమిస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ ప్రజలు బ్రహ్మాండంగా క్లారిటీలో ఉన్నారు. ఆయన 3,000 అని చెప్పి సంవత్సరానికి 200 పెంచి 5 ఏళ్లలో పెంచాడని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ నెల నుంచే 2024 ఏప్రిల్ నెల నుంచే 4,000 చేయడం జరిగింది. ఈ 4,000 ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఉన్నారు కాబట్టి అధికారంలో, రేపు చంద్రబాబు నాయుడు గారు జూలైలో అధికారంలోకి రావడం ఖాయం. అధికారంలో రాగానే ఈ 3 నెలలకు సంబంధించిన 1000 రూపాయలు బకాయి కలిపి జూలైలో వచ్చే 4,000 కలిపి 7,000 రూపాయల పెన్షన్ ఇచ్చే విధంగా ముందుకెళ్తున్నారు. దాదాపు అందరూ ఈ పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ క్లారిటీ ఉంది. అలాగనే ఈరోజు అమ్మ ఒడి 15 నుంచి 17 వేలని ఆ రోజు స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి భార్యనే ఆ రోజు చెప్పారు, ప్రతి ఒక్క బిడ్డకి మేము అమ్మ ఒడి ఇస్తామని. వాస్తవం ఏం జరిగింది? 19 ఎలక్షన్ గెలిచి అధికారంలోకి వచ్చాక ఒక బిడ్డకే అమ్మ ఒడి అని చెప్పేసి తూచ్ అని చెప్పేసి వాళ్ళు నాటకం ఆడడం జరిగింది. ప్రజలకు అందరికీ తెలుసు, వైఎస్ భారతి గారి యొక్క వీడియోస్ ప్రతి ఒక్క ఛానల్లో, ప్రతి ఒక్క యూట్యూబ్లో అవి వస్తూ ఉన్నాయి. అది కూడా 14,000 అని చెప్పేసి దాన్ని బాత్రూమ్లు కడగడానికి, ఫినాయిల్కి, సర్పులకి కావాలని చెప్పి ఒక సంవత్సరం 1,000, ఆ తర్వాత సంవత్సరము 2,000 అలా కట్ చేసుకుంటే ఈ సంవత్సరం ఇంకా ఇచ్చారో లేదో కూడా తెలీదు. అది కూడా అమ్మఒడి ఒక సంవత్సరం ఒక పిల్లవాడికి వస్తే మళ్ళీ మీకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పేసి, మీకు 3 సెంట్ల భూమి ఉందని చెప్పేసి ఇంకా వివిధ కారణాలు చెప్పి చాలా మందికి, అంటే ఒక ఎగ్జాంపుల్ ప్రకారం 100 మంది పిల్లలకి మొదటి సంవత్సరం అమ్మఒడి ఇచ్చిందంటే అందులో దాదాపు 50 నుంచి 60 మంది పిల్లలకి అమ్మఒడి కట్ చేయడం కూడా జరిగింది. అందులో ఇంకా మన వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, అది ఇంకో పార్టీ వాళ్ళు అని చెప్పి భేషజాలు చూపించి ఎంతోమంది పిల్లలను ఈ విధంగా మోసం చేయడం జరిగింది. అలాగనే హాస్పిటల్ వసతి వైద్యం గురించి మాట్లాడితే వైద్యం అనేది ఒక హాంబక్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేశారు. కడపలో క్యాన్సర్ హాస్పిటల్ అని చెప్పేసి చెప్పారు. క్యాన్సర్ హాస్పిటల్ కాదు కదా, కడపలో నార్మల్ పేషెంట్ జాయిన్ అయితే కూడా వాళ్ళకి బెడ్లు లేని పరిస్థితి ఉంది. ఒకవేళ వాళ్ళని లోపలికి అడ్మిషన్ ఇచ్చి తీసుకుంటే వాళ్ళని పెట్టనీకి బెడ్లు లేవు, వాళ్ళకి సలైన్ ఎక్కించాలంటే ఆ స్టాండ్లు కూడా లేవు, కిటికీ గ్రిల్లులకి సలైన్ బాటిల్స్ పెట్టేసి సలైన్ ఎక్కించే పరిస్థితి ఉంది. ఇవి మేము వీడియో తీయనీకి వెళ్తే ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ అధికారులు కానీ మన మీడియా వాళ్ళని కానీ మన లాంటి వాళ్ళని అడ్డుకొని ఆ విధమైన వాటికి సంబంధించిన చిత్రీకరణ జరగకుండా తప్పించుకుంటున్నారు తప్పితే ఈరోజు మీరు మీడియా వాళ్ళు ఇప్పుడు వెళ్ళినా కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో చూస్తారు. క్యాన్సర్ హాస్పిటల్ కాదు కదా, ఏదీ లేదు. రిమ్స్ తీసుకెళ్లి దాంట్లో ఒక ప్రభుత్వ వైద్యశాలను పెట్టేసి అక్కడ ఎవరు అడ్మిషన్ కాలేని విధంగా అక్కడ వసతులు పెట్టారు. టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు. ఆరోగ్యశ్రీ గురించి ఏదో ఇప్పుడు మేనిఫెస్టోలో గొప్పలు చెప్తున్నారు. అసలు ఆరోగ్యశ్రీ తీసుకోవాలంటే ప్రైవేట్ హాస్పిటల్స్ భయపడే స్థితికి వచ్చారు. వాళ్ళకి పేమెంట్స్ లేవు. ఏమన్నా మాకు 5 కోట్లు 6 కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయని ముందుకెళ్తే వాళ్ళ మీద ఛార్జ్, వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాంటి హాస్పిటల్స్ ఆ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కడపలోనే 3-4 హాస్పిటల్స్ ఈ విధమైన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయ్యారు. కాబట్టి ఎవరే కానీ వాళ్ళకున్న సమస్యల గురించి మాట్లాడితే వాళ్ళ మీద యాంటీ యాక్షన్స్ తీసుకోవడము, వాళ్ళని బెదిరించడం, వాళ్ళని ఆర్థికంగా దెబ్బ కొట్టడం జరుగుతుంది.